నమస్తే, welcome to our channel. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు immigration law consultant advocate Aditya Mallela గారు. సార్ని అడిగి యుఎస్లో ఉన్న వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హలో అండి.
హలో సార్, మన ఇండియన్స్ అమెరికాలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు?
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. సో, ఎవరైనా సరే, ఎవరైతే మన ఇండియన్స్ ఉన్నారో వాళ్ళ ఏంటంటే వాళ్ళ గోల్ డెస్టినేషన్ చూసుకుంటే ఎక్కువ అబ్రాడ్‌గా మైగ్రేట్ అవ్వాలనుకున్నారు. అబ్రాడ్ పరంగా మైగ్రేట్ అయినప్పుడు వాళ్ళకి మేజర్‌గా వచ్చే ఛాలెంజెస్ ఏంటి అంటే immigration ఛాలెంజెస్ వస్తున్నాయి. సో, మనం చూసుకుంటే ఇప్పుడు చాలామంది యూఎస్ వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్ ఏంటి అంటే గ్రీన్ కార్డ్ తెచ్చుకుంటామని అనుకుంటారు. సో, గ్రీన్ కార్డ్ ఎప్పుడైతే వాళ్ళకి వస్తుందో వాళ్ళు పర్మనెంట్ రెసిడెంట్‌గా మారే అవకాశం ఉంటుంది. సో, పర్మనెంట్ రెసిడెంట్‌గా మారితే అంటే వాళ్ళకి ఒక లీగల్ పర్మనెంట్ స్టేటస్ వచ్చినట్టు. ఎప్పుడైతే ఆ పర్మనెంట్ స్టేటస్ వచ్చిందో వాళ్ళు అక్కడ మేము సెటిల్ అయ్యామని భావిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ గ్రీన్ కార్డ్ వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ, లేకపోతే ఫ్యామిలీ బెనిఫిట్స్ కానీ, ట్రావెల్ బెనిఫిట్స్ కానీ, ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ కానీ, సిటిజన్షిప్ బెనిఫిట్స్ కానీ, ఇలా చాలా బెనిఫిట్స్ అనేది వస్తాయి, వాళ్ళకి అవకాశం ఉంటుంది.
ఓకే.
బట్ ఇప్పుడున్న సినారియోలో మనం చూస్తే అసలు గ్రీన్ కార్డ్ రావాలి అంటే చాలా ఛాలెంజింగ్‌గా మారిపోయింది. సో, అసలు గ్రీన్ కార్డ్ రావాలి అంటే ఎంత టైం పడుతుంది అంటే యూజువల్‌గా fifty years to hundred years పడుతుంది ప్రాక్టికల్ రియాలిటీ. సో, దానివల్ల వాళ్ళ డాలర్ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో యూఎస్లో సెటిల్ అవ్వాలి అంటే స్టెబిలిటీ పరంగా చూసుకున్నా, లేకపోతే ట్రావెల్ పరంగా చూసుకున్నా వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. మనం చూస్తే చాలామంది ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో, లేకపోతే గ్రీన్ కార్డ్ నుంచి సిటిజన్షిప్ ఆల్రెడీ అటైన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, ఈ ప్రాసెస్ చూసుకుంటే గ్రీన్ కార్డ్ వచ్చాక వాళ్ళకి ఏంటంటే ఫైవ్ ఇయర్స్లో సిటిజన్షిప్ వస్తుంది. సో గ్రీన్ కార్డ్ అనేది వాళ్ళు స్టేటస్ మెయింటైన్ చేయగలిగితే గ్రీన్ కార్డ్ పోకుండా గ్రీన్ కార్డ్ టెన్ ఇయర్స్కి ఇస్తారు. కావాలంటే గ్రీన్ కార్డ్ రెన్యూ చేసుకుంటూ ఉండొచ్చు. ప్రతి ఇయర్లో మనం ఏంటంటే సిక్స్ మంత్స్లో త్రీ టు ఫోర్ వీక్స్ మ్యాండేటరీగా గ్రీన్ కార్డ్ స్టేటస్ మెయింటైన్ చేయాలి యూఎస్లో ఉంటా.
ఓకే.
లేకపోతే వాళ్ళకి గ్రీన్ కార్డ్ పోయే సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. దానికి కూడా లిమిట్స్, టై టైం లిమిట్స్, ఎక్స్ప్లెనేషన్స్ అవన్నీ ఉంటాయి. బట్ వీళ్ళకి గ్రీన్ కార్డ్ రావటమే ఇప్పుడు ఫిఫ్టీ టు హండ్రెడ్ ఇయర్స్ పడితే అసలు వీళ్ళకి ఎప్పుడు సిటిజన్షిప్ వస్తుంది అనేది కూడా పెద్ద క్వశ్చన్ అనమాట. అసలు గ్రీన్ కార్డ్ ఎప్పుడు వస్తుంది, సిటిజన్ ఎప్పుడు అవుతారు అనేది. సో గ్రీన్ కార్డ్ వచ్చాక ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నేను చెప్పినట్టు సిటిజన్షిప్ వస్తుంది. దాంట్లో ఏంటంటే ఒక two point five to three years మనం యూఎస్లో ఉన్నామని చూపించుకోగలిగితే మనకు సిటిజన్షిప్ వస్తుంది. సో ఎవరైతే ఇంతకుముందు ఆల్రెడీ గ్రీన్ కార్డ్ సిటిజన్ వచ్చేసినాయో వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళ ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తే ఇండియా యూఎస్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఒక సిక్స్ మంత్స్ ఇక్కడ ఉంటారు, ఒక సిక్స్ మంత్స్ అక్కడ ఉంటారు. లేకపోతే వాళ్ళకి ఏంటంటే వర్క్ పరంగా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఇండియాలో అయినా వర్క్ చేసుకోవచ్చు, యూఎస్లో అయినా వర్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. బట్ ఎవరైతే గ్రీన్ కార్డ్ వాళ్ళకి రాలేదో చాలామందిని మీరు చూస్తే వాళ్ళకి ట్రావెల్కి రిలేటెడ్ చాలా ఇష్యూస్ వస్తాయి అన్నమాట. ఎందుకు అంటే ఈ ప్రతి స్టేజ్ ఆఫ్ the వీసాలో, వాళ్ళ వర్క్ వీసాలో కానివ్వండి, లేకపోతే ఒక్కోసారి స్టూడెంట్ నుంచి ఓపీటీ వీసాలో ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఒక్కోసారి ఏంటంటే జాబ్ ఇంకా జాబ్ నుంచి జాబ్ మారేటప్పుడు కానీ, వీసా ట్రాన్స్ఫర్స్ అప్పుడు కానీ, వీసా పరంగా స్టాంపింగ్ ఇంకా అవ్వక పెండింగ్ ఉండటం వల్ల కానీ, లేకపోతే స్లాట్స్ దొరకపోవటం వల్ల కానీ, వీళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే యూఎస్ వెళ్ళిన వాళ్ళు స్టేబుల్ గ్రీన్ కార్డ్ లేని వాళ్ళు త్వరగా ట్రావెల్ చేయడానికి ఇష్టపడరు. వాళ్ళకి ఏమైనా ఛాలెంజెస్ వస్తాయి, లేకపోతే ఇంటర్వ్యూస్ మళ్ళీ ఇంటర్వ్యూస్ గో త్రూ అవ్వాలి, ఆ ఇంటర్వ్యూస్లో ఏదైనా అబ్జెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి ఇష్యూ వల్ల మీరు ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, సీరియస్ సీరియస్ మేజర్ ఛాలెంజెస్ వచ్చినా, హెల్త్ ఛాలెంజెస్ వచ్చినా కూడా, కొన్ ఎక్స్పైర్ అయినా కూడా మీరు చెప్పినట్టు కొంతమంది రాలేని సిచ్యువేషన్లో ఇబ్బందులతో ఉన్నాళ్ళు ఉంటారు.
ఎక్స్పైర్ అయినా రాలేకపోతారు సార్ పేరెంట్స్.
ఎందుకు అంటే వాళ్ళు కనుక వాళ్ళకి ట్రావెల్ వీసా ట్రావెల్ పర్మిట్ లేకుండా మనకి అడ్వాన్స్ పేరోల్ అంటారు. సో ట్రావెల్ వీసా లేకుండా వాళ్ళు కనుక వస్తే వాళ్ళు ఇబ్బందులతో ఉండే సిచ్యువేషన్ ఉంటుంది. సో బట్ ఏంటంటే చాలామంది మీరు చూడండి చాలా లాంగ్ ఇయర్స్ తర్వాత వస్తారు ఇండియాకి వచ్చే వాళ్ళు కూడా. మీరు అడిగితే మీరు ఎన్ని ఏళ్ళ తర్వాత వచ్చారంటే ఎన్నో ఏళ్ళ తర్వాత వచ్చామంటారు. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల చాలా ఏళ్ళ తర్వాత వచ్చినాక ఇక్కడ చుట్టుపక్కల డెవలప్మెంట్ చూసి కూడా మెస్మరైజ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి అది మేజర్ ఇబ్బంది మనం నిజంగా మాట్లాడుకుంటే రాలేని సిచ్యువేషన్ ఉంటుంది.
అవును
మోరోవర్ మీరు సంబంధాల పరంగా చూసుకున్నా కూడా, సో మ్యాట్రిమోనియల్కి రిలేటెడ్ ఏమన్నా ఎవరినైనా పిల్లని ఇవ్వాలన్నా, లేకపోతే ఇలా సంబంధాలు మంచి సంబంధాలు రావాలన్నా కూడా కొంతమంది కొంతమంది కేటగిరీ ఆఫ్ పీపుల్ ఏంటంటే అబ్రాడ్ సంబంధాలు వద్దనుకుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, వెళ్తే ట్రావెల్ ఇబ్బందులు ఉంటాయేమో, అబ్రాడ్ వెళ్ళి సెటిల్ అవ్వకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది మ్యాండేటరీగా ఎన్ఆర్ఐస్కి ఇలా అబ్రాడ్ సెటిల్ అయిన వాళ్ళకే మ్యారేజ్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉంటుంది, బెటర్ లైఫ్ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో మరి అలా చేసుకున్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి మనం చూసుకుంటే. ఎందుకంటే ఇప్పుడు పిల్లని ఇవ్వాలన్నా కూడా గ్రీన్ కార్డ్ ఉందా లేదా యూఎస్లో, నీకు స్టేబుల్ వీసా స్టేటస్ ఉందా లేదా, ఇవన్నీ చూస్తున్నారు.
అవును
ఎందుకంటే అందరికీ తెలుసు ఏంటంటే మీకు స్టేబుల్ వీసా లేకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అఫ్కోర్స్ ఏంటంటే ప్రతి ఇంట్లోంచి ఎవరో ఒకరు మైగ్రేట్ అయిన వాళ్ళు ఉంటున్నారు కాబట్టి కొంతమంది వెళ్ళి కొంత ఎక్స్పోజర్ తెచ్చుకొని మళ్ళీ ఇండియా మైగ్రేట్ అయిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇబ్బందుల వల్ల. మీరు మ్యాట్రిమోనియల్ ఛాలెంజెస్ కూడా వస్తున్నాయి వీటి వల్ల. ఎందుకు మ్యాట్రిమోనియల్ ఛాలెంజెస్ వస్తున్నాయి అంటే వీళ్ళకి యూఎస్లో మీరు చూసుకుంటే ఎవరైనా పెళ్లి చేసుకున్నారనుకోండి, వాళ్ళని డిపెండెంట్ వీసా మీద తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో డిపెండెంట్ వీసా మీద ఎప్పుడైతే తీసుకెళ్తారో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు డిపెండెంట్ వీసా స్టేటస్ మీద ఉన్న వాళ్ళందరూ వర్క్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉండదు. ఓన్లీ వీళ్ళు ఏంటంటే I one forty approve అయిపోయి, సో వీళ్ళకి ఏంటంటే హెచ్ ఫోర్ అంటే హెచ్ ఫోర్ మీద డిపెండెంట్ కాబట్టి హెచ్ వన్ బి మీద ఈఏడి స్టేజ్ అని ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్ వచ్చిన స్టేజ్లో అయితే వీళ్ళు డిపెండెంట్ వర్క్ చేయొచ్చు. మిగతా వాళ్ళు అక్కడ వర్క్ చేయడానికి లేదు డిపెండెంట్, మరి వాళ్ళు ఖాళీగా ఉండాలి కదా. అలాగే మన వాళ్ళు చాలామంది ఇల్లీగల్గా వర్క్ చేసి డిపెండెంట్ వీసాలో ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో వీళ్ళకి పెద్ద ఛాలెంజింగ్ అనమాట. అలానే మనకి యూఎస్లో చూసుకుంటే వైఫ్ ఒక చోట ఉంటుంది, హస్బెండ్ ఇంకో చోట ఉంటారు. వాళ్ళు ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. ఎందుకు అంటే వాళ్ళు ఒక చోట వర్క్ చేస్తుంటే వీళ్ళు ఇంకో చోట వర్క్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వర్క్ రిలేటెడ్ చాలా ఇబ్బందులు వచ్చి ఉంటాయి. అంటే వాళ్ళు ఇప్పుడు జాబ్ మారితే వాళ్ళ స్టేటస్ పోద్దనో, లేకపోతే సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ ఆపర్చునిటీస్ లేక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో వాళ్ళు గొడవలు వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. అలానే మీరు చూస్తే యూఎస్కి వెళ్ళాక అక్కడ అడ్జస్ట్ అవ్వలేక ఈ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ వచ్చి, పర్సనాలిటీ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చి చాలా గొడవలైన కేసులు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో యూఎస్లో ఏంటంటే లాస్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మీకు డొమెస్టిక్ వైలెన్స్ కేసులు అలాంటివి ఏమైనా పెట్టుకున్నా కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ముందు వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని డిఫ్యూజ్ చేయటానికి తీసుకెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేసి ఏంటి అసలు ఏదైనా క్రూయాలిటీ ఉందా, లేకపోతే ఏదైనా హెరాస్మెంట్ ఉందా, మెంటల్ క్రూయాలిటీ, ఫిజికల్ క్రూయాలిటీ అన్నీ కూడా వ్యాలిడేట్ చేస్తారు, ఎవాల్యుయేట్ చేస్తారు. మనం చూస్తే మీకు చాలా కేసెస్ ఈ మధ్యకాలంలో మ్యాట్రిమోనియల్ ఇష్యూస్, ఎన్ఆర్ఐస్కి రిలేటెడ్ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ చాలా వచ్చినాయి అన్నమాట. సో ఎలా అంటే అమ్మాయిల పరంగా అవనండి, అబ్బాయిల పరంగా అవనండి. అబ్బాయిల పరంగా వాళ్ళకి ఏంటంటే అమ్మాయిలకి ఫ్రీడమ్ లేకుండా హెరాస్మెంట్ చేసే వాళ్ళు కొంతమంది కేటగిరీ. అమ్మాయిల పరంగా చూస్తే అక్కడికి వెళ్ళి అడ్జస్ట్ అవ్వలేక వాళ్ళు ఏంటంటే హస్బెండ్ని హెరాస్ చేసే వాళ్ళు కొంత కేటగిరీ. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు అన్నమాట. అలానే మీరు చూసుకుంటే పిల్లల్ని కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి ఇంతకుముందు ఎలా ఉండేది అంటే మనకి అక్కడ పుట్టిన వాళ్ళు సిటిజన్ అవుతారు.
ఉమ్.
సో వీళ్ళకి గ్రీన్ కార్డు లైక్ let's ఇందాక చెప్పినట్టు ఒక ఫిఫ్టీ ఇయర్స్ పట్టినా వీళ్ళ పిల్లలు ఎవరైతే అక్కడ పుట్టారో వాళ్ళు సిటిజన్ అవుతారు కాబట్టి వాళ్ళు పెద్దాళ్ళు అయినాక వీళ్ళకి గ్రీన్ కార్డు మళ్ళీ స్పాన్సర్ చేయాలి.
ఇప్పుడు అది ఉందా సార్, సిటిజన్ అన్నది లేదని చెప్
సో డొనాల్డ్ డొనాల్డ్ ట్రంప్ అదే ట్రంప్ గారు వచ్చాక ఏం చేశాడంటే ఆయన బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది ఎండ్ చేస్తూ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశారు. సో ఆ ఆర్డర్ వల్ల ఏంటి అంటే చాలామంది డ్రీమ్స్ షాటర్ అయినాయి. బట్ ఏంటంటే అది లీగల్గా మనకి ఏంటంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఆఫ్ యూఎస్లో యూఎస్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే వాళ్ళకి ఫోర్టీన్త్ అమెండ్మెంట్ పరంగా birth by naturalization, birth by citizenship అనేది ఉందన్నమాట.
ఉమ్.
సో మన బర్త్ అక్కడ పుట్టిన వాళ్ళకి బర్త్ రైట్ సిటిజన్షిప్ వస్తుంది. సో మరి దాని మీద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పెట్టి దాన్ని రివోక్ చేశాడు. యాక్చువల్గా ఆయన గోల్ ఏంటి అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే కొంతమంది ఏంటంటే టూరిజం మీద వచ్చేసి పిల్లల్ని కంటము, టూరిస్ట్ వీసా మీద, కొంతమంది ఇల్లీగల్గా కంట్రీలోకి ఎంటర్ అయిపోయి వాళ్ళు పిల్లల్ని కంటము, వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేస్తున్నారని ఐడెంటిఫై చేసి కొన్ని ఆంక్షలు పెట్టారు. అయితే దాని మీద ఏంటంటే అది పాస్ అయిద్దా లేదా అనేది ఇంకా చెప్పలేము, ఎందుకంటే లీగల్గా కాన్స్టిట్యూషన్ని అవును స్టే కొన్ని కోర్టు స్టే స్టేస్ ఇచ్చినాయి వాటి మీద.
అదే హైకోర్టు కొట్టేసింది అన్-
అలానే దీన్ని సుప్రీంకోర్టులో దాన్ని మీద ఇంటర్ప్రిటేషన్ అనేది జరగాలి. దాని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరిగిద్దా లేకపోతే ఇంటర్ప్రిటేషన్ చేసి అక్కడ వాళ్ళకి ఏంటంటే జ్యూరిస్డిక్షన్ అథారిటీ అని కొన్ని వర్డ్స్ ఉన్నాయి, వాటి మీద ఎవరెవరికి ఇది అప్లై అయ్యిద్ది అనేది ఫర్దర్గా ఏంటంటే ఫర్దర్ ఇయర్స్లో క్లారిటీ తెలిసిద్ది అనమాట దానికి రిలేటెడ్. ప్రస్తుతానికైతే మాత్రం అందరికీ ఆ ఫియర్ ఉంది ట్రంప్ వచ్చాక ఇది అనౌన్స్ చేయటం వల్ల. సో ఇలా చూసుకుంటే మీకు నేను చెప్పిన మెన్షన్ చేసినవే కాకుండా ఇంకా చాలా ఇబ్బందులు ఫేస్ అవుతున్నారు మన వాళ్ళు స్టూడెంట్స్గా అక్కడ వెళ్ళి. ఒక్కోసారి ఏంటంటే హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో, డ్రగ్ కేసుల్లో, లేకపోతే ఏంటంటే డ్రైవింగ్ ఆల్కహాల్ రిలేటెడ్ కేసెస్లో డ్రైవింగ్ చేస్తా వాళ్ళు ఇరుక్కుపోవటం, లేకపోతే డెలివరీ బాయ్స్గా పనిచేసి వేరే విధానాలుగా ఇరుక్కుపోవటము, ఇలాంటి ఇష్యూస్ అన్నిటిలో ఇరుక్కుంటున్నారు అనమాట మన వాళ్ళు చూస్తే.
అసలు ఎందుకు ఇష్టపడుతున్నారు సార్ అమెరికా వెళ్ళడానికి? ఓన్లీ డబ్బు పర్పస్ అయినా?
అవునండి. మెయిన్లీ ఏంటంటే ఎవరైనా యూఎస్ వెళ్ళే వాళ్ళు డబ్బులు బాగా సంపాదించుకోవచ్చని. మనకేంటంటే రూపీ టు డాలర్ కన్వర్షన్ తీసుకుంటే ఇప్పుడు చూడండి, రూపీ ఆ కన్వర్షన్ రేట్ కూడా పెరిగింది కదా మనకి. రూపీ ఇవాళ ఎలా ఆల్మోస్ట్ ఏంటంటే ఎయిటీ ఎయిట్ రూపీస్ అలా అయిపోయింది కదా. చాలామంది ఏంటంటే యూఎస్లో ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అక్కడైతే ఎవరైనా వెళ్ళి సెటిల్ అవ్వచ్చు. వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరికి డాలర్ డ్రీమ్ ఉంటుంది. ఆ లైఫ్ స్టైల్ చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. ఆల్రెడీ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అటైన్ చేయాలన్నా, లేకపోతే వాళ్ళు ఏ ఏ పరిస్థితి ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా ఈక్వల్ ఆపర్చునిటీ ఉంటుంది యూఎస్లో అయితే అనే ఉద్దేశంతో అక్కడ వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటారు.
ఓకే, ఇదే అండి డాలర్ డ్రీమ్స్ అని అక్కడ ఆ, ఏమంటారు ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంతమందిని అక్కడ వెళ్ళి ఆ, ఇబ్బంది పడుతున్నారనే చెప్పొచ్చు. సార్ చాలా చక్కగా వివరించారు sir, thank you.
Thank you అండి.